చివరి వరకు పోరాడగలిగే ధైర్యముంటేనే ఎలాంటి పరిస్థితుల మధ్య అయినా విజయం సాధించవచ్చు. ఒకరి కాలి క్రింద బానిసలా నీచంగా బ్రతికే బదులు లేచి నిలబడి ప్రాణం వదిలిపెట్టడం మేలు. భయపడటం ఎప్పుడు మానేస్తామో అప్పుడే మన జీవితం మొదలైనట్లు. మౌనంగా ఉండడం అంటే మనం ఇంకో మార్గం ద్వారా మన వాదనను కొనసాగించడం. నీలో నువ్వు ప్రశాంతతను కలిగ ఉండకపోతే మరెక్కడా దానిని పొందలేవు. గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి. ప్రతిరోజు జుట్టును సరిచేసుకున్నట్టే హృదయాన్ని కూడా సరిచేసుకోవడం అలవాటు చేసుకోవాలి. అన్యాయమే చట్టమైనప్పుడు ఎదురించడమే నీ బాధ్యత కావాలి. ఒక ఉద్యమానికి ఇష్టం మాత్రమే ఉంటే సరిపోదు, చావుకు భయపడని తెగింపు కావాలి. నేనేమీ చేసేవాడిని కాదు, అసలు చేసేవాడంటూ ఉండడు. ప్రజలే వారికి కావలసినవి చేయించుకుంటారు. ఒక నిజమైన ఉద్యమకారుడు గొప్ప ప్రేమ భావం ద్వారా నడిపించబడతాడు. సమాజంలో జరిగే ప్రతి అన్యాయానికి కోపంతో రగిలిపోతున్నావా? అయితే నువ్వు నా మిత్రుడివి. ఏ క్షణాన మరణం సంభవించినా కాని నేను ఆహ్వానం పలుకుతా. కాని ఒక్క మాట, నా యుద్ధభేరి మరో చెవికి వినిపించాలి. నా చేతిలోని ఆయుధం మరో చేతిని అందుకోవాలి.